Hello everyone, welcome back to my new vlog. ఇవాళ వీడియో వచ్చేసి నా ఫ్రైడే రొటీన్ వీడియో అన్నమాట. ఆల్రెడీ ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిపోయిండు, ధీరజ్ టిఫిన్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. బాక్స్ ప్యాక్ చేసేసి ధీరజ్కి అయితే స్కూల్కి పంపించేసిన. ఇక ఇవాళ అయితే లక్కీ అంతా ఫస్ట్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత నా వర్క్స్ అన్నమాట. ఇంట్లో అయితే ఆల్రెడీ ఇల్లు ఊడవడం, తుడవడం, ఈ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. Then తర్వాత లక్కీ గాని వర్క్స్. ఇవాళ వచ్చేసి లక్కీ గానికి నా ఇంకొక టాప్ వేస్తా, ఎలా ఉంటుంది, లక్కీ ఫిట్ అవుతుందా లేదా అని చేసి చూస్తా. సో మోస్ట్లీ నాకు వచ్చే బట్టలన్నీ లక్కీకి వస్తున్నాయి. కొంచెం విడ్త్లో కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు, కానీ హైట్లో మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే నాకంటే కొంచెం ఇంకొంచెం ఒక ఇంచ్ హైటే ఉంది లక్కీ. నేనే 5.7, 5.8 నేనున్నాను. సో లక్కీ గాడు ఇక నాకంటే హైట్ అంటే ఇంకా గెస్ చేయండి. సో అంతే చెప్పాను కదా, హైట్లో కొంచెం ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ విడ్తుల్లే కొంచెం లక్కీ ప్రాబ్లం ఉండొచ్చు మేబీ, అంతకు మించి అదర్వైజ్ అంత సేమ్ టు సేమ్. సో ఇవాళ వచ్చేసి నా టాప్ ఒకటి లక్కీకి వేస్తా. ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయి కూర్చుంది, ఒక టాప్ వేస్తా ఇప్పుడు లక్కీ గానికి. మంచిగా ఇవాళ షాంపూ వాష్ చేసిన, ఫ్రైడే కాబట్టి. ఒక టాప్ అనుకున్నా నేను, ఒక టాప్ వేయాలని ఆల్రెడీ మైండ్లో ఒక రన్ అయిపోతుంది, ఏ టాప్ వేయాలి ఏంటా అని చెప్పేసి అనుకుంటే, సర్లే ఇది వేద్దాం, ఇది ఫ్రాక్ లాగా కూడా యూజ్ అవుతుంది లక్కీకి అని చెప్పేసి ఇది ఆల్రెడీ ఇది ఈ టాప్ అన్నమాట. నాకు కూడా కొంచెము ఏమంటారు, కొంచెం టైట్ టైట్గానే అయింది ఫ్రాక్, అంటే లాంగ్ టాప్. ఇది లక్కీ గానికి ఇవాళ వేస్తాను అన్నమాట. లక్కీకి ఇవాళ get ready with my dress. Lucky, ఒరే ఎవరు వచ్చిర్రా? ఓరి అరుస్తుండే, ఎవరు వచ్చిర్రో చూడాలి. ఫైనల్గా నా డ్రెస్ వేసేసిన దయ్యం బాగుంది కదా లక్కమ్మ. బటన్ పెడదాం, ఆగు, ఉండు ఉండు ఉండరా, బటన్ పెడదాం ఉండు, కొంచెం ఆగు. హెయిర్కి కొంచెం హెయిర్ డ్రైయర్ చేద్దాం. అమ్మో ఇంత టైట్ ఉన్నాయా రా బటన్స్? ఆగరా ఉండు ఒక్క నిమిషం ఆగు. రెడీ. ఇది లక్కీ గాని అవుట్ఫిట్ బాగుంది కదా. లక్కీ కలర్స్ చాలా బాగుంది, నాకు నచ్చింది. మీకు ఎలా అనిపించింది? ఇది నా టాప్, నా టాప్ లక్కీకి ఫ్రాక్ అయిపోయింది అన్నమాట. లక్కీ హెయిర్కి ఫస్ట్ మంచి క్లిప్ పెద్దాం ఆగురా. కూర్చో కూర్చో. అమ్మో, ఇది లక్కీ గాని సిచ్యుయేషన్ బాగుంది. భూతం భూతం కదా లక్కమ్మ, బాగుందా? మమ్మీ డ్రెస్ ఇది, ఇది మమ్మీ డ్రెస్ తల్లి. మంచిగా తుడుద్దాం ఫస్ట్. ఇది లక్కీకి స్నానం చేపిస్తా ఉంటే నాకు ఈ థాట్ వచ్చింది అన్నమాట, లక్కీకి ఈ ఫ్రాక్ వేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నా. బట్ నాకంటే లక్కీ గానికి సూపర్ ఉంది అసలు. లక్కీకి ఫ్రెష్ అప్ చేపించి కూర్చుని పెట్టిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయి ఫ్రైడే రొటీన్ పూజ కార్యక్రమము, దాని తర్వాత టిఫిన్ కదరా లక్కమ్మ.
ఆరాడు హెయిర్ డ్రైయర్ ఫ్రెష్ అప్ అయినాక కొడతా. బాగుందా మమ్మ డ్రెస్ బాగుందా? ఏది ముఖం ఏది? ముఖం ఏది? అబ్బో.
సూపర్ ఉంది. Lucky lucky super super cute.
So ఫైనల్గా లక్కీ అని చూసారు కదా, లక్కీ అని ఇంకా ఫ్రెష్ అప్ చేపించేసి వాడిని ఇంకా లక్కీ తల్లిని అయితే టీవీ దగ్గర కూర్చునబెడితే తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి ఇంకా లక్కీని అయితే అక్కడ కూర్చునబెడుతున్నాను. ఇంకా బెడ్ పైన పడుకోబెడితే అంత చిందర వందర చేస్తుంది అన్నమాట. ఇంకా అందుకని టీవీ దగ్గర కూర్చుని పెడితే కొంచెం రిలాక్స్గా టీవీ చూస్తూ ఉంటుంది. ఆ లోపు నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వచ్చు అని చెప్పేసి అలా కూర్చుని పెట్టేసిన. ఇంకా దాని తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంకా పూజ రూమ్లోకి అయితే వచ్చేసిన అన్నమాట. ఇంకా ముందు రోజు పూజ చేసుకుని అన్ని మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని దాని తర్వాత ఈ రోజు ఫ్రెష్ పూజ కూడా సింపుల్గా అయితే పూజ చేసుకున్నా. సింపుల్గా ఇంకా పెద్దగా హడావిడి ఏముండదు, డైలీ రొటీన్లో పూజ భాగమే. ఎందుకో తెలియదు కానీ ఇంకా స్టార్టింగ్ నుంచి ఫ్రైడే అంటే అదొక సెంటిమెంట్ లాగా ఏంటో ఇక ఫ్రైడే అంటే ఒక పండగలాగానే అనిపిస్తుంది. నాకే కాదు చాలామంది లేడీస్కి ఉన్నది ఇదే అన్నమాట. అన్ని డేస్ల కంటే ఫ్రైడే అంటే ఇంకొంచెము అంటే స్పెషల్ డే లాగా అనిపిస్తుంది. ఇంకా అందుకనే మంచిగా డైలీ రొటీన్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. దాని తర్వాత లక్కీ తల్లికి కూడా నేనైతే హారతి ఇచ్చేసి లక్కీ కూడా సింపుల్గా అయితే బొట్టు పెట్టేసిన అన్నమాట. ఇంకేముంటుందంటే ఇంట్లో ఇన్ని పనులు చేసిన రొటీన్ అన్ని పనులు మనమే చేసుకోవాలి కాబట్టి అవన్నీ చేసే వరకు టైం కూడా బాగానే గడుస్తూనే ఉంటుంది. ఇంకా సింపుల్గా ఇలాగా, ఎందుకంటే మార్నింగ్ టైంలో ధీరజ్కి స్కూల్కి పంపించడం లేకపోతే ఈ పనులన్నీ తొందరగా అయిపోతాయి. కాకపోతే ధీరజ్ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి మార్నింగ్ ధీరజ్ పనులు అయిపోయిన తర్వాత ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తా కాబట్టి కొంచెం లేటుగానే అవుతాయి అన్ని పనులు కూడాను. ఇంకా నేనైతే ఇదిగోండి లక్కీ గడికైతే ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత లక్కీ కూడా బొట్టు పెట్టేసి హారతి ఇచ్చేసాను. ఇంకా దాని తర్వాత టిఫిన్ చేయాలి కదా అని చెప్పేసి కిచెన్లోకి వచ్చి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ముందు రోజునే నేను ఇంకా అంటే రాగులు ఉండే ఇంట్లో, అయితే ఇక రాగులతో ఏం ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటే ఇంకా ఆ లోపు అయితే ఎందుకు దోశ ఎందుకు చేయకూడదు అని చెప్పేసి ఇంకా మిల్లెట్స్ దోశ లాగైతే దోశ చేసి ఇచ్చాను. ధీరజ్ ఫస్ట్ బయట తినేటప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డాడు కానీ పర్లేదు, దాని తర్వాత కొంచెం మమ్మీ ఏంటి ఎట్లుంది టేస్ట్ అని చెప్పేసి ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒక రాగా ఇచ్చాడు ధీరజ్. ఇంకా దాని తర్వాత ఏదన్నా కానీ తినగా తినగా ఏంటిది వేప తీయనుండన్నట్టే కొంచెం కొంచెం వాడు కూడా అలవాటు అయిపోయింది. దాని తర్వాత మార్నింగ్ ధీరజ్ కూడా ఒక 3 దోశలు తినేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు. ఇంకా అప్పటికి ఇంకా లేట్ అయిపోయింది. లక్కీ తల్లికి కూడా నేను ఫాస్ట్ ఫాస్ట్ పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఫస్ట్ అయితే లక్కీ తల్లికి దోశ వేసి ఇద్దామని చెప్పేసి లక్కీ గానికి అయితే దోశ వేసి ఇస్తున్నా. నేనంటే పెద్దగా దోశ ఏమో నాకు ఇష్టం ఉండదు, నేను చాలా తక్కువనే తింటా, ఎందుకో తెలియదు కానీ ఈ టిఫిన్లు ఇవన్నీ అంటే నాకు అస్సలు నచ్చదు. ఈవెన్ మా ఇంట్లో ఒక ధీరజ్కి తప్ప అందరికీ అలాగే. ఎందుకంటే డైరెక్ట్ నేను తినే వరకే 12, 12:30 అయిపోతుంది కాబట్టి ఇంకా డైరెక్ట్ ఇచ్చేసి ఇంకా నేను లంచే చేసేస్తాను అన్నమాట. నాకు అది అలా అలా అలవాటు అయిపోయింది స్టార్టింగ్ నుంచి. దోశ తింటే మళ్ళీ దోశ కానీ ఇడ్లీ కానీ తిన్నా అనుకోండి బాడీ అంతా ఫుల్ లేజినెస్ అయిపోతుంది, మబ్బుగా అనిపిస్తుంది, ఏమో ఆ ఫీలింగ్ అలా అయిపోయింది మేబీ నాకు. ఇంకా అందుకని చెప్పేసి స్పెషల్గా దానికోసం అయితే ఇంకా టిఫిన్ అంటూ ఏం లేదు, ఓన్లీ పిల్లల కోసం అయితే చేసిస్తా. ఇంకా అందుకని చెప్పేసి దోశ వేసిస్తున్నా ఇంకా లక్కీ గాడికి. ఇంకా చెప్తున్నాను కదా కిచెన్లో పనులు ఇవన్నీ తోమి తిరిగి చేసే వరకు ఇంకా చాలానే అలా వర్క్ అయితే అలా ఇది పెండింగ్ అయిపోతూనే ఉంటుంది, టైం అవుతూనే ఉంటుంది. ఇంకా కొంచెం దోశ పిండి నానబెట్టాక కొన్ని రాగులు అలాగే మిగిలిపోయినాయి, వాటికైతే స్ప్రౌట్స్గా తినేద్దామని చెప్పేసి ఒక గిన్నెలో మంచిగా తడిపి పెట్టేసిన. చూద్దాం మొలకలు వచ్చిన తర్వాత మీకు కూడా చూపిస్తాను ఎలా వస్తాయి స్ప్రౌట్స్ అని చెప్పేసి. ఎందుకంటే ఫస్ట్ టైం నానబెట్టాను. ఇంతకుముందు స్ప్రౌట్స్ అంటే మనము పెసర్లు శనగలు అలాంటివి తింటూ ఉంటాం, బట్ ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైం స్ప్రౌట్ చేస్తున్నాను. తింటాము, తినగలిగితే తింటాము, లేదంటే దాన్ని కూడా మిక్సీకి వేసేసి మంచిగా దాంతో కూడా దోశ చేసుకోవచ్చు అని అనుకుని కొంచెం అయితే నానబెట్టేసిన అన్నమాట, సైడ్కి తీసేసిన. సో ఇది రొటీన్ ఇంకా. బట్ కలర్ చూడడానికి డిఫరెంట్గా ఉంది కానీ హెల్త్కి అయితే మంచిది కదా అని చెప్పేసి ఇలా కొంచెం మిల్లెట్స్ దోశ అలాంటివన్నీ ఈ మధ్య ట్రై చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంతకుముందు అంటే మామూలు దోశలు అయితే రెగ్యులర్గా అవి తినేటివి అవి వేరే ఉంటాయి, ఎందుకంటే మనము బియ్యము మినపప్పు అవి వేసుకొని చేసుకుంటాం. బట్ ఇవి మిల్లెట్స్ అంటే కొంచెం మిల్లెట్స్తో చేసుకుంటే బాగుంటుంది. పైగా మా ఇంట్లో చట్నీ అంటే కూడా ఎవరికి ఎక్కువ అస్సలు నచ్చదు. ధీరజ్కి కూడా పల్లి చట్నీ అంటే అతి కష్టం మీద తింటాడు. ఇంకా అందుకనే మంచి కర్రీతో తినొచ్చు కదా, ఇదైతే బెస్ట్ ఆప్షన్ కదా. కర్రీ కూడా హెల్త్కి మంచిది, పల్లీలు ఇదంతా ఇదంతా డిస్టర్బెన్స్ తిని టైం వేస్ట్ చేసుకునే బదులు కర్రీ ఆల్రెడీ నేను మార్నింగే వంట చేస్తాను ధీరజ్కి కాబట్టి కర్రీ ఆల్మోస్ట్ ఉంటుంది కాబట్టి అందుకని చెప్పేసి అలా అయితే తినేస్తాము ఇక. ఇంకా అది మా రొటీన్. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. లక్కీ గాడు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఊగిపోతూ టీవీ చూస్తూ ఉన్నాడు. ఇంకా అందుకనే నేను నా లోపు బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే లక్కీకి తినిపించేసిన తర్వాత నేను తిందామని చెప్పేసి ఫస్ట్ లక్కీ గానికి అయితే పెట్టేస్తున్నాను. నా మార్నింగ్ షెడ్యూల్ అయితే ఫుల్ బిజీ బిజీ ఉంటుంది. 12 o'clock వరకు ఫుల్ బిజీ. 12 o'clock అయిన తర్వాత కొంచెము మధ్యాహ్నము ఒక 2-3 అవర్స్ టైం దొరుకుతుంది. ఆ టైంలో లక్కీకి తినిపించేసి నేను కూడా ఒక గంట రిలాక్స్ అవుతా. కొన్నిసార్లు రిలాక్స్ అవుతాం, కొన్నిసార్లు ఫోన్లు చూడడానికే సరిపోతుంది. ఫోన్లు మాట్లాడడం కానీ వీడియోలు అవి ఇవి ఇంకా ఎడిటింగ్స్ ఇదంతా ప్రాసెస్ ఉంటుంది ఆ టైంలో. మధ్యాహ్నం 12 to 3-4 ఓ క్లాక్ వరకు ఫోన్లో ఏదో ఎడిటింగ్స్ కానీ, వీడియోస్ చూడడం కానీ, కాసేపు పడుకోవడం కానీ ఇది నా రొటీన్లో భాగం అన్నమాట. ఇక ఆ టైంలో లక్కీ పడుకొని ఇస్తే పడుకోవడము, లేకపోతే అది కూడా ఉండదు. సో that ఇది నా రొటీన్, నా ఫ్రైడే మార్నింగ్ రొటీన్ చిన్నగా మీ అందరితో షేర్ చేసుకున్నాను. అండ్ ఇంతకు లక్కీకి డ్రెస్ ఎలా ఉందో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. డ్రెస్ ఎలా ఉంది, నా మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఉన్న ఛానల్ చూస్తే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, subscribe. Thank you very much for watching.